ప్రియమైన మిత్రులారా, దాదాపు గద్దరన్న జీవితం విప్లవానికి అంకితమై ప్రజాజీ ప్రజలో ఉన్న కష్టాలను నష్టాలను తన పాట రూపంలో చెప్తూ అందరినీ కూడా విప్లవం వైపు చైతన్యం చేస్తూ ఈ సమాజంలో ఏ అన్యాయం జరుగుతున్నప్పటికీ ఆ అన్యాయాన్ని వ్యతిరేకిస్తూ చివరికి ఎన్కౌంటర్లు సైతం ఆయన ప్రజానౌక యుద్ధ నౌకగా పనిచేస్తూ ప్రజల్ని ఎంతోగా మేలుకొల్పిన వాడు గద్దరన్న. చివరికి తనను కాల్ పోలీసులు అటాక్ చేసి కాల్పులు జరిపినా కానీ ఆయన మరణించే వరకు ఒక తూట వెన్నుపూసలనే ఉన్నది. అయినా ప్రజల కోసం పనిచేస్తూనే చివరగా తన మరో స్టెప్ వేయడం జరిగింది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ప్రజల కోసం పనిచేసే వాళ్ళు అన్ని రోజులు అన్ని సంవత్సరాలు పరి పనిచేయడం అంటే చాలా కష్టతరం. ఎందుకంటే ఇలా ఉద్యమాలలో పనిచేస్తున్న వాళ్ళు కానీ లేదా పార్టీలలో పనిచేస్తున్న వాళ్ళు సంపాదించుకోవాలి ప్రయత్నం చేస్తున్నారు. కానీ తన జీవితాన్ని మొత్తం ప్రజల కోసం అంకితం చేసే వాళ్ళు చాలా తక్కువ మంది. అందులో గద్దరన్న కూడా చాలా పాటలు రచించిండు. అలా తల్లి కలుపు ముఠమేయబోతే ఆమె తల్లి మీద కూడా పాట రాసుకున్నాడు. తిరుమల్లె చెట్టు కింద లచ్చుమమ్ము లచ్చుమమ్మ నువ్వు చినబోయి కూర్చున్నావు ఎందుకమ్మ, తేనె గుడ్ల కింద సౌకారి గుడ్డంలో ఎరువు తల్లా పోతే ఎర్రదేలే గాని కోట్లు మంటాలెత్తి లచ్చుమమ్ము నువ్వు పొలమంతా పొర్లినవు లచ్చుమమ్ము అనే పాటలు. అదే ఒకటే కాకుండా చాలామంది ఆ బండి వెనుక బండి కట్టి పదహారు బండ్లు కట్టి అనే పాటను కూడా ఆయననే, అంటే రచన వేరే కానీ అట్లా బ్రహ్మాండంగా ఏ పాట అయినా పాడేవాడు. కాబట్టి ఆయన ఇవాళ ప్రథమ వర్ధంతి. ఈ సందర్భంగా మనం నందిపేట మండలంలో ఆయనకు పూలమాలలేసి నివాళి.
నివాళులు. జై గద్దర్, జై జై జై.
జై గద్దర్, అమరే గద్దర్ అన్న.
అమర్.
బస్.